Hello friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ మనకేంటంటే కానుకలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు ఈ కానుకలు తీసుకోవాలంటే తప్పనిసరిగా మనము ఇక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ ప్రభుత్వం అయితే మనకేంటంటే రేపటి నుండి ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఈ పథకం ద్వారా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఈ కానుకలాగా అయితే అందుతుంది. అయితే మనకు ఆ పథకం పేరు వచ్చేసి మనకు సన్న బియ్యం పథకం అండి. అయితే మనకు గత ప్రభుత్వంలో మనకు దొడ్డు బియ్యం అయితే పంపిణీ అయితే చేసేవారు. ఆ దొడ్డు బియ్యము ప్రజలు తినలేక చాలామంది ఏంటంటే బ్రోకర్లకు అమ్మేవారు. సో దీన్ని గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం సో ఇప్పుడు మనకేంటంటే దొడ్డు బియ్యంకి బదులుగా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఈ మనకు ఈ సన్న బియ్యం అనేది మనకు రేపటి నుండి అయితే రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సో ఈ సన్న బియ్యం అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో రేషన్ కార్డులో ప్రతి సభ్యుడు సభ్యురాలికి మనకు 6 కేజీల బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మీకు ఇచ్చేటటువంటి చక్కెర కానివ్వచ్చు, అలాగే మీకు ఇచ్చేటటువంటి కందిపప్పు, రాగులు, జొన్నలు, సో ఇక మనకు కొన్ని ఎక్స్ట్రాగా ఐటమ్స్ కూడా అయితే ఇచ్చే యోచనలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సో ఈ కానుకలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడుకొని వారి దగ్గర బయోమెట్రిక్ అనగా వేలిముద్ర అనేది వేసి సో ప్రతి ఒక్కరూ నిదానంగా ఇవైతే సన్న బియ్యాన్ని అలాగే మీకు అందేటటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు స్వీకరించండి అని చెప్పేసి కూడా అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు గత ప్రభుత్వంలో ఏదైతే దొడ్డు బియ్యం ఇచ్చారో సో ఆ దొడ్డు బియ్యం తినలేక సో చాలామంది ఏంటంటే అమ్ముకుంటూ ఉన్నారు. సో ఆ దొడ్డు బియ్యం తినే పరిస్థితి కూడా ఉండేది కాదు. సో ఇప్పుడు మేము అందించేటటువంటి ఏదైతే సన్న బియ్యం ఉందో ఈ సన్న బియ్యం చాలా క్లారిటీగా మళ్ళీ మనకు మంచి పౌష్టిక విలువలతో కూడినటువంటి సన్న బియ్యం ప్రతి ఒక్కరు చాలా బాగా తినవచ్చు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.